అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. పొలిటికల్ డిక్షనరీలోనే ధర్మం, న్యాయం, నీతి, నిజాయితీ అనే పదాలే ఉండవు. సమయానుకూలంగా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి గోడ దూకేటటువంటి రాజకీయ నాయకులే ఇప్పుడు ఎక్కువైపోయారు. అయితే అందరినీ అనలేము, కొంతమంది మాత్రం ప్రజాక్షేత్రంలో పోరాడినటువంటి వాళ్ళు, వాళ్ళని నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేయడం కోసం సమయానుకూలంగా పార్టీలు మారచ్చు, అందులో తప్పు లేదు. కాకపోతే గత 5 ఏళ్ల కాలంలో, అంటే వైసీపీ పరిపాలనా కాలంలో పేడ తట్ట కానించి, ఇది మరీ మీరు వినేదానికి ఆశ్చర్యకరంగా ఉండొచ్చు, కానీ పేడ తట్ట కానించి మట్టి, ఇసుక, ఇక కరెంటు పోల్సు, కరెంటు వైర్లు, ఏది దొరికితే అది, ప్రభుత్వ ఆస్తులు, ప్రైవేటు ఆస్తులు, ఏది పడితే అది దోచుకొని కబ్జా చేసిన వాళ్ళు ఒక నెల ముందు ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చేదానికి అవకాశమే లేదని చెప్పి గ్రహించి వీళ్ళు చాలా తెలివిగా ఉంటారు. వాస్తవంగా చెప్పాలంటే వీళ్ళు ఫస్ట్ క్యాడర్ నాయకులు కాదు, ఎమ్మెల్యేలుగా పోటీ చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు కూడా ఉండవు. ద్వితీయ శ్రేణి నాయకులు, అక్కడ ఉండే నాయకత్వానికి భజన బ్యాచ్ అనమాట. ఇక్కడ క్లియర్ కట్గా చెప్పాలంటే వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడ ఉండే ఎమ్మెల్యేను, మంత్రులను అడ్డం పెట్టుకొని వాళ్ళ పని వాళ్ళు కానిచ్చేస్తూ ఉంటారు. ఇలాంటి దుర్మార్గాలకు పాల్పడుతుంటారు. ఆర్థికంగా మాత్రం బలంగా ఉంటారనమాట. వీళ్ళంతా ఏం చేశారంటే ఎన్నికల నోటిఫికేషన్ నెల ముందు, అప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారికి భజన కొట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టి, వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి, వాళ్ళని భయపెట్టి వీళ్ళందరూ ఆ నెల ముందు తెలుగుదేశం పార్టీలోకో జనసేనలోకో జంప్ అయిపోయి ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతము తెలుగుదేశం పార్టీ అఖండ విజయాన్ని సాధించిన తర్వాత ఇస్తరాకేసుకొని రెడీగా కూర్చొని ఉన్నారు. మళ్ళీ మాకు వడ్డించండి, ఇంతకుముందు అంటే గత ప్రభుత్వంలో సంపాదించుకున్న దాన్ని కాపాడుకోవాలి, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సంపాదించుకోవాలి, దానికోసంగా మళ్ళా లాబింగ్లు, లోకల్గా ఉండేటటువంటి ఎమ్మెల్యేలని, మంత్రుల్ని, నాయకుల్ని, కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ని, వీళ్ళని అందరినీ పట్టుకోవటం, వాళ్ళకి అడుగులకు మడుగులు ఎత్తత నాకు ఒక అవకాశం కల్పించండి. ఇక్కడ మా నెల్లూరు జిల్లాలో కూడా ఒక ఆయన గత ప్రభుత్వంలో దాదాపుగా 200 కోట్ల వరకు సంపాదించుకున్నాడు. అంటే అది ఏ రకంగా అయినా కానివ్వండి, వాళ్ళని అడిగితే మేము నీతిగానే సంపాదించామని చెప్తారు. కానీ తిండికి తికాణం లేనివాడు 5 సంవత్సరాల్లో 200 కోట్లు ఎలా సంపాదిస్తాడు చెప్పండి. ఆయన ఇప్పుడు మళ్ళా ఇస్త్రాకేసుకొని కూర్చో ఉన్నారు. ఆయనకి గోరుముద్దలు పెడుతున్నారు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు. నాయన కొంచెం తిను, కొంచెం తిను, ఆయన వద్దంటుంటే ఇంకొంచెం తిను.
నాకు అరగట్లేదు అన్నా కానీ ఆయనకి మళ్ళీ నోట్లో కుక్కు కుక్కు వేయడానికి రెడీ అవుతున్నారనమాట. మరి ఎందుకంత ప్రాధాన్యత ఇస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. 40 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఈ రోజుటికి కూడా 80% మంది కార్యకర్తలు, నేను చెప్పేది నాయకత్వం పక్కన పెట్టండి, 80% మంది కార్యకర్తలు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. మూడు పూట్ల సంగతి దేవుడెరుగు, 2 పూట్లైనా మెతుకు మింగడానికి కూడా కఠినమైనటువంటి పరిస్థితి. గత 5 ఏళ్ల కాలంలో నాకు ఎంతోమంది మిత్రులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళ సాధక బాధకాలు నాతో పంచుకుంటుంటే ఒక్కో రోజు కన్నీళ్ళు వచ్చేది. ఎందుకంటే నాకేదో భగవంతుడు, మా తల్లిదండ్రులు, నా స్నేహితుల పుణ్యాన తిండికి ఇబ్బంది లేదు. తిండికి కూడా ఇబ్బంది లేనటువంటి కార్యకర్తలను నేను చూశాను ఈ 5 ఏళ్లలో. కనీసం పిల్లల్ని చదువుకోంచుకోలేనటువంటి పరిస్థితి, తల్లిదండ్రులకి సరైన వైద్యం అందించలేనటువంటి పరిస్థితి, సమాజంలో గౌరవంగా తిరగలేనటువంటి పరిస్థితి, ఎందుకంటే అప్పులు. కానీ ఇక్కడ చూడండి, 5 సంవత్సరాల్లో అక్కడ దోపిడీ చేసుకున్నారు, ఇప్పుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. అంటే ఏమన్నా కేసులు పెడతారేమో, మనం చేసిన అక్రమాలు, అవినీతి ఇవన్నీ ఎలికి తీస్తారేమో అని చెప్పేసి ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఉండే నాయకులను భజన చేస్తా చాలామంది తయారయ్యారు. మా జిల్లాకు సంబంధించి నేను చెప్తున్నాను, మీ జిల్లాలో కూడా, మీ నియోజకవర్గంలో కూడా తప్పకుండా ఒకడు ఉంటాడు. అది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధినాయకత్వానికి నేను చేసుకునేటటువంటి విన్నపం ఏంటంటే, మీరు ఈ 5 ఏళ్ల కాలంలో మీకు వెన్నంటి నడిచింది ఎవరు, మీ కష్టాల్లో తోడినింది ఎవరు? దాదాపుగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కొంతమంది అయితే ఆకలో రామచంద్ర అని అరుస్తూ కూడా తెలుగుదేశం పార్టీ జెండా కోసం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం కోసం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం కోసం త్యాగాలు చేశారు. వాళ్ళందరినీ మీరు ఒకసారి గుర్తించండి. ఏదైతే ఈ ట్రాన్స్ఫర్ అయ్యారో ఈ నాయకుల విషయంలో కొంచెం దృష్టి పెట్టి వాళ్ళని కొంచెం దూరం పెట్టేదానికి ప్రయత్నించండి. ఎందుకంటే మళ్ళీ ఈ 5 ఏళ్ల తర్వాత వాళ్ళు మళ్ళీ ఇంకో పార్టీలోకి జంప్ అవుతారు. వాళ్ళేం పార్టీలో పుట్టినటువంటి వ్యక్తులు కాదు, నాయకత్వం మీద వాళ్ళకేం గౌరవం ఉండదు. వాళ్ళకి ఏంటంటే వ్యక్తిగత ప్రయోజనాల కోసం పార్టీలోకి వచ్చారు. ఎన్ని చొక్కాలైనా మారుస్తారు. ఈరోజు పసుపు చొక్కా వేస్తారు, రేపు తెల్ల చొక్కా వేస్తారు, ఎల్లుండి పచ్చ చొక్కా, ఇంకొక ఆకుపచ్చ చొక్కా వేస్తారు. అది ఇది కాకపోతే అన్నీ అమ్ముకొని వేరే రాష్ట్రానికైనా వెళ్ళిపోతారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ అధినాయకత్వానికి కానీ, తెలుగుదేశం పార్టీలో పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉండేటటువంటి నాయకత్వానికి కానీ మా లాంటి వాళ్ళు చేసుకునేటటువంటి విజ్ఞప్తి ఏంటంటే, మీరు కొంచెం పారదర్శకంగా ఆలోచించండి. తన వాళ్ళకి మీరేం వాళ్ళకి ఇప్పుడిప్పుడుగా దోచిపెట్టాల్సిన పని లేదు. కాకపోతే అర్హతలను బట్టి అందరిలాగానే కనీసం కొంతమందికి అయితే రేషన్ కార్డు కూడా లేదు, పక్కా ఇల్లు కూడా లేదు. 2014-19 కాలంలో ఒక పక్కా ఇల్లు కావాలని పోతే, లేదు వైసీపీ వాళ్ళు అడుగున్నారు, నీకు ఇస్తే రాజకీయంగా ఇబ్బందులు ఎదురవుతాయి కాబట్టి ముందు వైసీపీ వాళ్ళకి ఇచ్చి తర్వాత నీకు ఇస్తామని చెప్పి కొంతమందిని పక్కకు కూడా నెట్టారు. కానీ ఆ రోజు వాళ్ళు అర్థం చేసుకున్నారు, మళ్ళీ పార్టీ అధికారంలోకి వస్తుంది, మనం కూడా ఆశించడంలో తప్పు ఉంది, ఈసారి వచ్చిన తర్వాత మనకే ఇస్తారు కదా అని చెప్పి కూడా కొంతమంది మిన్నకుండిపోయారు. కాబట్టి ఏంటంటే అర్హతలు ఉన్నటువంటి వ్యక్తులకైనా మీరు కొంచెం అండగా నిలబడండి. ఒకవేళ ప్రభుత్వ పరంగా కాకపోయినా, ఒకవేళ అక్కడ ఏదన్నా చట్టాలు అవి అనుకూలించకపోయినా పార్టీ పరంగా అయినా సరే వాళ్ళని ఆదుకోండి. వాళ్ళ ఆత్మాభిమానాన్ని, వాళ్ళ ఆకలిని కొంచెం అర్థం చేసుకుంటారని విన్నవించుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.